ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే మరి ఏంటది అంటే పాషాణానికి జ్ఞానం ఉంటుందా అంటే రాతికి జ్ఞానం ఉండదు. ఆ జ్ఞానం లేనటువంటి రాయి మరికొన్ని రాళ్లను జ్ఞానం కలగజేసి తరింపజేస్తుందా అంటే అదెట్లా సంభవం? అది అసలుకి అప్పటికే అవకాశం లేదు. అలాగే తాను ఏ గురువైతే నేను గురువును అని చెప్పుకుంటూ ఉన్నాడో తానే జ్ఞానాన్ని పొందకపోతే భవసాగరాన్ని తరింపజేయడానికి తత్వమార్గాన్ని తత్వమార్గము అనేటువంటిది అంటే శరీరాల యొక్క పుట్టుక చావు దాన్ని నివారించుకునేటువంటి స్థితి తనకే తెలియకపోతే ఇతరుల యొక్క అజ్ఞాన సముద్రము నుండి వాడు దరి చేర్చడం అనేటువంటిది తనకే అనుభవం లేకపోతే ఆ విషయాన్ని తనేలా సమకూర్చగలడు? ఇతరుల యొక్క భవసాగరాన్ని ఎలా తరింపజేయగలడు? అస అసిద్ధమే కదా, అంటే ఎప్పటికీ కాని పనే కదా. అంటే జ్ఞానం లేనటువంటి వాడు దేనితో సమానం? రాతితో, అంటే పాషాణం వంటి వాడే. అట్టి జ్ఞానహీనుడు, అటువంటి జ్ఞానం లేనటువంటి వాడు, జ్ఞానాన్ని పొందని వాడు, జ్ఞానాన్ని అనుసరించని వాడు శిలల వంటి అవివేకులని ఇంకా తరింపజేయజాలడు అనే కదా మనకు అర్థం. అయితే ఈ విషయం ఎట్లుంటుంది అంటే అగాధమైనటువంటి జలంలో కొంతమంది పొరపాటున పడిపోయారు. వాళ్ళని ఉద్ధరించాలి అని వారు చావు పుట్టుకల మరి చావు బ్రతుకుల మధ్యలో వాళ్ళు పోరాడుతున్నారు, కిందికి మీదికి కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నారు, వాళ్ళకి ఈత తెలియదు. అయితే అటువంటి వారిని మరొకడేం చేశాడు? వాడికి ఈత రాదు. ఆ ఈత రాని వాడై ఉన్నప్పటికీ కూడా వాళ్ళని నేను దరి చేర్చుతాను అనుకున్నాడు, నీటిలోకి దూకేశాడు. దూకేస్తే తర్వాత వీడు వారు కూడా కలిసి ఒకరినొకరు పట్టుకొని అందరూ మునిగి మరణించేశారు. అలాగే భవతరణము, ఈ యొక్క పుట్టుక చావులను తరించేటువంటి మార్గాన్ని తెలియనటువంటి గురువు తానే ఈ భవసాగరంలో పడి ఉన్నటువంటి జీవులను చూసి వారిని ఉద్ధరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తను ఉద్ధరింపబడలా, తను ఉద్ధరించుకోవడం తెలిస్తే ఇతరులను ఎట్లా ఉద్ధరించాలో తెలుసు. అలా కాకుండా చిట్ట చివరికి అటువంటి గురువులు ఏం చేస్తారు అంటే ఆ గురువులు శిష్యులు ఇరువురు కూడా ఏ విధంగా ఆ నీటిలో పడిపోయి ఒకరినొకరు పట్టుకొని మునిగిపోయారు, అలాగే ఏ యొక్క ఆత్మతత్వాన్ని అనుభవ సిద్ధం లేనటువంటి గురువులను పట్టుకున్నటువంటి శిష్యులు కూడా, ఆ శిష్యులు ఈ గురువులు అందరూ కూడా కర్మబద్ధులే, కర్మచేత కట్టబడి మహాభయంకరమైనటువంటి సంసార సాగరంలో మునిగిపోతారు, మృత్యువునే పొందుతూ ఉంటారు. కాబట్టి మరి ఏ విధంగా ఉండాలి అంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువును మాత్రమే శరణు పొందాలి. అందుకే శ్రోత్రియ, శ్రోత్రియ అంటే శృతి, వేదం చెప్పినటువంటిది ఏంటి అంటే వేదాధ్యయనం చేసినటువంటి వాడు. ఇదంతా మరి బాహ్యమైనటువంటి పాండిత్యం కదా అని అంటే శృతులు ఏం చెప్తున్నాయి అంటే దానికి అంతిమమైనటువంటివి వేదాలు ఏం చెప్తున్నాయి, నువ్వేం తెలుసుకోవాలి, పరమాత్మను తెలుసుకోవాలి. పరమాత్మను తెలుసుకునేటువంటి మార్గం వరకు వేదం చెప్తుంది. వేదానికి చివరి భాగం ఇంకక్కడ చెప్పేది తెలిసేది ఏమీ ఉండదు. వానికి మిగిలినటువంటి ఆ అనుసరణలో, వాని యొక్క అధ్యయనంలో, వాని యొక్క అనుగమనంలో వానికి ఏం మిగులుతుంది? ఆ సాధనలో ఏ విజ్ఞానము అనుభవ సిద్ధి జరుగుతుందో అక్కడ వేదాంతము, అది వేదం ముగిసిపోతుంది. ఇంక అక్కడ ఏమీ ఉండదు. అక్కడ తెలుసుకోవడానికి తెలియబట్టడానికి ఏ వస్తువు లేనటువంటిది నీవు నే రహితం ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ తత్వం. ఆ పరమాత్మ తత్వాన్ని తెలిసినటువంటి వాడు అందుకే శ్రోత్రియ. ఆ శృతులు చెప్పబడినటువంటివి శృతులు ద్వారా స్మృతులు ఏర్పడినవి. ఆ స్మృతులు మనకి పెద్దలు, మహనీయులు, మరి గొప్పవారు, ఋషులు, యతులు వీరంతా ఏం చేశారు, వాటిని వారి యొక్క అనుభవాలను కూడా జోడించి గ్రంథస్థం చేసి మనకు దాకా అందించారు. ఆ అందించినప్పుడు దానిని అనుసరించి ఏ మార్గం అయితే మనం సుగమమైనటువంటి స్థితిని పొందుతాము, ఏ మార్గం ద్వారా మరి సుఖాన్ని ఆశించి దుర్గమమైనటువంటి ఫలితాన్ని పొందుతాము అని మనమే ఆలోచన చేసుకొని జ్ఞానవంతమైనటువంటి మార్గాన్ని అనుసరించినటువంటి వారు మాత్రమే ఎన్ని కష్టాలు, ఎన్ని ప్రతిఘటనలు ఉన్నా కూడా, ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని ఎదిరించుకుంటూ ప్రతిఘటించుకుంటూ కూడా తను అనుకున్నటువంటి లక్ష్య సాధన వైపే వాడు కొనసాగుతూ లక్ష్యాన్ని సిద్ధించుకున్నటువంటి వాడు మాత్రమే శ్రీ సద్గురుడు. అటువంటి వాడే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు. ఎటు ఆ శ్రోత్రియమైనటువంటి శృతులు ద్వారా చెప్పబడినటువంటి ఆ ఏది పరబ్రహ్మతత్వం, ఇది ఏది చెప్పింది వేదం, ఇది పరబ్రహ్మతత్వం. దాన్ని అనుసరించాలంటే ఈ విధమైన మార్గాలు ఉన్నవి. ఆ విధంగా మార్గాలు ఉన్నప్పుడు ఆ బ్రహ్మమునందు వేదము చెప్పినటువంటి అంటే మనుజైనటువంటి వాడు, మరి ఆ జ్ఞానము లేకుండా వర్తించేటువంటి వాడు, జ్ఞాన మార్గాన్ని అనుసరించేవాడు, జ్ఞాన పరాకాష్ఠ అయిన పరబ్రహ్మతత్వమునందు వాడు లక్ష్యం పెట్టుకున్నటువంటి వాడు, దానిని అనుసరిస్తూ ఉన్నప్పుడు వాడు ఆ పరబ్రహ్మతత్వమునందు దృష్టి ఏమాత్రము చలించకుండా అటువైపే పయనిస్తూ ఎన్ని వచ్చినా సహించుకుంటూ ఆ తత్వాన్ని చేరేటంత వరకు కూడా సర్వవ్యాపకమైన సమస్తము తానే అయినా అద్వితీయమైన రెండవది లేనిది అయినా పరతత్వాన్ని పొందేటంత వరకు కూడా ఎవడైతే నిష్ఠ కలిగి ఉంటాడో, దాని యందు నిలబడి ఉంటాడో, దాని యందు స్థితి కలిగి ఉంటాడో అటువంటి వాడు మాత్రమే సద్గురుడు. అందుకే ఏమని చెప్తూ ఉన్నారు అంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు. వేద ప్రకారము, వేదము అంటే అది శబ్దవాచ్యం దగ్గరే ఆగిపోతున్నారు. అక్కడ ఆ శబ్దం అనేటువంటిది వాచా కాకుండా అంతర్గతంగా మళ్ళినప్పుడు ఆ శబ్ద బ్రహ్మాన్ని ధ్యానిస్తారు. శబ్దమునందు ఏకీకృతమవుతారు, శబ్దమునందు లీనమవుతారు, శబ్దరహితమవుతారు, నిశ్శబ్ద స్థితికి వెళతారు, సర్వానికి వ్యాపకమైన పరబ్రహ్మమునందు పరిడివిల్లుతారు. ఇది అందుకే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు ఏ పరబ్రహ్మమునందైతే నిష్ట కలిగి దాని యొక్క అనుభవ సిద్ధి పొందినటువంటి వాడు మాత్రమే గురుడు. ఆ సద్గురువుని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ శరణు పొందాలి. ఆయన మాత్రమే, ఆయన తరించి ఉన్నాడు కాబట్టి తనను ఆశ్రయించిన వారిని తరింపజేస్తాడు అని చెబుతూ ఇంకొక అర్థం ఉన్నది. ఏంటది అంటే శిలాసంగ ప్రతారణే అంటే ఏంటి? ఇక్కడ రాళ్ళు యొక్క గుట్ట ఉన్నది. ఆ రాళ్ల సమూహాన్ని తరింపజేసేటువంటి విషయంలో మరి సాలగ్రామాదులు కూడా మోక్షం ఇస్తాయి అని చెప్తారు. సాలగ్రామము అనేటువంటి శిలలు కూడా రాళ్లే కదా, అవి మోక్షాన్ని ఇస్తాయి అని చెప్తారు. అయితే అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే నల్లరాతి నుండి కలిగేటువంటిది సాలగ్రామము అంటే నల్లని నున్నటి రాళ్ళు, అవి కూడా శిలలే కదా. అంటే అనేక మంది ఏమని చెప్తారంటే సాల సాలగ్రామము అనేటువంటిది ఈశ్వరుడు మొదలైన విగ్రహాలను ఇవి సంసారాన్ని తరింపజేస్తాయి అని కొందరు కర్మభ్రష్టత్వాన్ని పట్టిస్తారు. ఎందుకు అంటే అది తరింపజేస్తారు అనే మతితో వాళ్ళు పూజిస్తారు, చాలామందిని దాన్ని అనుసరింపజేసుకుంటారు. అయితే వాటిల్లో ఏదైనా సరే మరి ఆ శిలల్లో చేతనారహితములైనటువంటి శిలల వలన ఏదైనా ప్రయోజనం ఉన్నదా? ఎందుకు? ఆ శిలకు తనకు తనే కదిలే స్థితి లేదు. మనం చేతిలోకి తీసుకుంటే చేతిలో ఉంటుంది, కింద పెడితే కింద ఉంటుంది, సంచిలో వేసుకుంటే సంచిలో ఉంటుంది, పూజలో పెట్టి బొట్లు కుంకాలు పసుపులు అద్ది పూలు వేసి అలంకరిస్తే అక్కడ ఉంటుంది. దానికంటూ స్వయం చేతనం ఉన్నదా? లేదు. అటువంటి స్వయం చేతనం లేనటువంటి చేతనారహితమైనటువంటి రాళ్ల వలన ఏమైనా ప్రయోజనం ఉన్నదా అని చెబుతూ, అయితే ఆ ప్రయోజనం అంటే జ్ఞానం ఏమైనా కలుగుతుందా అంటే లేదు. అంటే జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని ఈ యొక్క సాలగ్రామాదుల వలన జ్ఞానం లభిస్తుంది, సాలగ్రామాదుల వల్ల నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పేటువంటి వారు వారికి జ్ఞానం లేని కారణము చేతనే, వాళ్ళు దోషముతో నిండి ఉన్న కారణము చేతనే వాళ్ళు రాళ్లను పూజిస్తూ ఇతరులను కూడా రాళ్లను పూజించి నువ్వు తరించు అని చెప్తూ ఉంటారు.
అయితే ఇక్కడ కాబట్టి చైతన్యాత్మకుడైనటువంటి శ్రీ గురుదేవుని మాత్రమే భజించి తరించండి అని చెబుతూ, ఏ విధంగా చైతన్యాత్మకుడు ఎల్లవేళలా కదులుతుంటాడు, తన వస్తువులను కదిలింపజేస్తూ ఉంటాడు. అసలు కదిలించేటువంటి వస్తువే తానై ఉంటాడు. అందుకే తనను అనుసరించినటువంటి వారిని చైతన్యాత్మకులుగా చేయడానికి సిద్ధహస్తుడై ఉంటాడు. అందుకే తరింప చేయగలడు. అంతేకాని ఇతరమైనటువంటి వారు ఎవరిని కూడా తరింప చేయలేరు. ఎందుకు అంటే వారు తరించలేరు కాబట్టి అని చెబుతూ, దానికే మనకి నారద భక్తి సూత్రాల్లో కూడా ఇదే విషయాన్ని ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే, కస్తరతి కస్తరతి మాయాం యస్సంగాస్త్వజతి యో మహానుభావం సేవయో సేవతే సేవతే నిర్మమో భవతి న తరతి సలోకాం స్తారయతి. ఏ విధంగా అంటే జ్ఞానం లేనటువంటి వారికి ఈ రాళ్ళు జ్ఞానాన్ని ప్రసాదించలేవు. కాబట్టి ఏ చైతన్య స్థితి యందు స్థిరత్వాన్ని కలిగి ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తి ఉన్నాడు, ఆయనను చేరండి, ఆయనను భజించండి, ఆయన మాత్రమే తరింపజేస్తాడు అని చెబుతూ, ఏ విధంగా అంటే ఆత్మజ్ఞానము లేనటువంటి గురుడు ఎవరితో సమానమని చెప్పారు? శిలతో సమానం, అంటే రాతితో సమానం. తాను కనుక తరించాడా మరి ఇతరులను తరింపజేయగలుగుతాడు. తానే తరించకపోతే ఇతరులను తరింపజేయటానికి తనకి సమర్థత ఉన్నదా? లేదు అని చెబుతూ, నవందనీయాస్తే కష్టం దర్శనాత్ భ్రాంతికారకాః వర్జయేత్ తాన్ గురూన్ దూరే ధీరస్యతు సమాశ్రయేత్. వారు చూడడానికి ఎలా ఉంటారు అంటే గొప్ప యోగుల్లాగా, మహాయోగ్యుల్లాగా కనబడతారు. మరి వారి యొక్క చిహ్నాలు, వారిని చూస్తే వాళ్ళ వారి యొక్క ఆకారంలో, వారి విగ్రహంలో ఏం కనిపిస్తాయి మనకి చిహ్నాలు అంటే భాషలు, వారు వేసుకునేటువంటి రుద్రాక్షలు, ధరించే కాషాయంబరాలు, చేతిలో ఒక దండము, కమండలము, నెత్తి మీద ఒక ముడి, దాని చుట్టూ రుద్రాక్షలు, ఇటువంటి వేషలు భాషలు ఉండడం వల్ల వారి భాషలు ఎలా ఉంటాయి అంటే అవతల వాళ్ళని ఆకర్షించే నిమిత్తం శాంతి ఉన్నట్లు నటిస్తూ, పరమ వైరాగ్యము కలిగి ఉన్నట్లు నటిస్తూ, తన శరీరం పట్ల కూడా తనకి విరక్తి కలిగి ఉన్నట్లు నటిస్తూ, మరి సర్వము నశించిపోతుంది అనేటువంటి వైరాగ్యమైన విరక్తి అయినటువంటి, ఏ విధంగా అవి వైరాగ్యము విరక్తి కాదు, వాడు అనుకుంటాడు. అవన్నీ కూడా ఎటువంటి మాటలు అంటే చొప్పదంటూ మాటలు. అటువంటి చొప్పదంటు మాటలు మాట్లాడుకుంటూ అంటే ఏ విధంగా ఉంటాడు అంటే, క్షణంలోనే నువ్వు నన్ను నమ్ము, నేను నిన్ను క్షణంలోనే మోక్షం కలిగేటట్లుగా చేస్తాను, నీవు నన్ను ఆశ్రయించు, నీవు నన్ను కొలువు, నన్ను పూజించు, నీకు క్షణంలో మోక్షం వస్తుంది. అంటే ఏమని చెప్తాడు? త్రుటిలో మోక్షాన్ని కలిగిస్తా.
నీకు త్రుటిలో ముక్తి కలుగుతుంది, సూక్ష్మంలోనే మోక్షం ఉంది. ఓ ఇంతింత ఏం అవసరం లేదు, ఏ అనుష్ఠానాలు, ఏ అధ్యయనాలు, ఏ శాస్త్ర సాంగత్యాలు, మరి శాస్త్రాన్ని అనుసరించడాలు, సజ్జనుడి యొక్క సాంగత్యాలు, ఇటువంటి సత్శాస్త్రాలను గురించి చేయడం కానీ, ఇటువంటి సత్కర్మానుష్ఠానం చేయడం కానీ, వాటిని అన్నీ నివారించుకోవడం కానీ, జ్ఞాన మార్గాన్ని పయనించడం కానీ, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. ఈ విధానం అంతా అక్కర్లేదు. నీకు త్రుటిలో ముక్తి కలిగిస్తా, నీకు నేను సూక్ష్మంలోనే మోక్షం ఉంది. ఇంత పెద్ద పెద్ద ప్రయాణాలు, ఇంత ఖర్చులు, ఇంత సమస్యలు ఏమి ఇవేమీ వద్దు అని సర్వాన్ని ఖండించి వాణ్ణి ఆ విధంగా లోబరుచుకుంటాడు. అది అటువంటి వారి దగ్గరకి ఎప్పటికీ వెళ్ళకూడదు. త్రుటిలో మోక్షం, త్రుటిలో ముక్తి ఎవ్వరికీ కలగదు. సూక్ష్మంలో మోక్షం ఎప్పటికీ రాదు. స్థూలాన్ని అంతా కూడా తాను జ్ఞానపరంగా నశింపజేసుకుంటే సూక్ష్మం తాను అవుతాడు, కానీ సూక్ష్మంలో ఒక మోక్షం వచ్చి చేరదు. తను ఎప్పుడైతే సహజమైనటువంటి సాంసారిక తాపాలైన మోహం అనేది క్షయిస్తుందో, నశించిపోతుందో అప్పుడు మోక్షం వస్తుంది. కానీ సూక్ష్మంలో మోక్షం ఎప్పుడూ ఒక వస్తువు కాదు తీసుకొచ్చి జేబులో వేసేసుకోవడానికి. కాబట్టి ఇదంతా కూడా ఏంటి అంటే ఇదంతా కూడా సంస్కార విషయమే. అంటే మనకు పంచప్రణవాలు ఉన్నాయి, అది నమస్కార విషయం కూడా చెప్పాలా అంటే ఏ విధంగా అంటే దాని వాళ్ళని దూరంగా ఉంచడమే కాదు, ఇంకా నమస్కార విషయం కూడా మనం చెప్పుకుంటే వారిని దూరంగా ఉండి కూడా వాటిని వాళ్ళకి నమస్కరించకూడదు. ఎందుకు నమస్కరించకూడదు అంటే మనకు పంచప్రణవాలు ఉన్నాయి. పంచప్రణవాలలో ఓంకారం, స్వాహాకారం, స్వదాకారం, వషట్కారం, మరి నమస్కారం. ఐదవది అయినటువంటి మొట్టమొదటిది ఓంకారం అయితే, ఐదవది అయినటువంటి నమస్కారం అయితే, ఇవన్నీ కూడా ఐదు రకాల ప్రణవ మంత్రాలతో సమానమైనటువంటివి. అంటే ఇవన్నీ కూడా ఓంకారానికి తుల్యమైనవి. ఆ సమానమైనటువంటి వాటిని వాడికెందుకు మనం నమస్కరించాలి? సంస్కారమే లేనటువంటి వానికి వాని చెంత చేరకూడదు, వాడి వైపు చూడకూడదు, అటువైపు వెళ్ళకూడదు, దూరం నుండి కూడా నమస్కరించరాదు అని చెబుతూ ఆ విధంగా అటువంటి వారిని పూర్తిగా వదిలివేయాలి. ఎందుకు? వాళ్ళు యోగ్యులు కాదు, జ్ఞానమునందు వారు స్థితులై లేరు, మహాజ్ఞానంగా ఉన్నట్లు నటిస్తున్నారు. ఆ నటన తెలిసి కూడా మనమెందుకు మొహమాటపడి మళ్ళీ పోయి కర్మభ్రష్టులమే అవ్వాలి? ఒకవేళ మనకి జ్ఞాన మార్గాన్ని అవలంబించేటువంటి దారి కానలా అప్పుడు అప్పుడు మనం ఏం చేయాలి? మనకు తెలిసినటువంటి శాస్త్రాన్ని అనుసరించి, మనకు తెలిసినటువంటి దైవాన్ని ఆశ్రయించుకొని జ్ఞానాన్ని మరి మనకు కలగజేసేటువంటి సద్గురువుని ఇవ్వమని ప్రార్థిస్తూ మన కర్మలు ఈ శరీరానికి సంబంధించినటువంటి ఇహపరమైన కర్మలు చేసుకుంటూ ఉంటే మన కర్మ ఎప్పుడైతే అది భ్రష్టత అనేది తొలగిపోతుందో, మన కర్మలో ఉత్కృష్టత అనేది చోటు చేసుకుంటుందో, దాని ద్వారా మనకి సద్గురుదేవుడు అనేది మనకి సిద్ధింపజేస్తుంది మన యొక్క భక్తి, నమ్రత, మరి మన యొక్క సాత్వత అని చెప్తూ ఆ విధంగా అటువంటి వారిని మరి ఎప్పటికీ నమస్కరించకూడదు. అంతేకాదు అటువంటి వారిని జ్ఞానము విజ్ఞాన సంపన్నుడైనటువంటి పరమ దయాళువైనటువంటి శ్రీ గురుదేవుని ఆశ్రయించాలి. కానీ అటువంటి వారిని ఎప్పటికీ కూడా చుట్టుప్రక్కలకు కూడా వెళ్ళకూడదు అని చెబుతూ, అంటే అంటే ఏంటి అంటే బాధ గురువులు వాళ్ళే బాధల్లో ఉంటారు, మరి ఇతరుల యొక్క బాధను తీసేస్తారా? ఆ బాధ ఎందుకు అంటే వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం, వాళ్ళ పొట్ట పోషణం కోసం. ఏ విధంగా అంటే ఎన్నో రకాలైనటువంటి వేషాలు వేసిన వాళ్ళు ఆ కర్మ జీవితమునందే వాళ్ళు ఆ విధంగా అంటి ఉన్నారు కాబట్టి అటువంటి బాధ గురువులు వారి దగ్గరికి వెళ్ళనీయకూడదు. వారి ద్వారా వేషధారులు, వేషాలను వేసుకునేటువంటి వారు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. అందుకే మనకి వేమన గారు ఏమని చెప్పున్నారు అంటే, కళ్ళ గురుడు కట్టు ఎల్ల కర్మంబులు. అబద్ధమైనటువంటి గురువు మనకి ఏం కడతాడు, ఏం కట్టబెడతాడు, మనకేమి లబ్ధి పొందింపజేస్తాడు అంటే రకరకాలైనటువంటి మనం చేసి నశింపజేసుకోవాలి అనుకునేటువంటి అవన్నీ ప్రక్కన పెట్టి ఇంకా క్రొత్త కర్మలన్నీ కూడా కట్టేస్తాడు. ఎందుకు? వాడు కర్మ ఎందే చుట్టుకొని ఉన్నాడు, వాడు కర్మనే అంటి పెట్టుకుని ఉన్నాడు, కానీ కర్మ గురించి విరక్తిగా మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి వాడిని నమ్మితే మనకేమవుతుంది? ఇంకా క్రొత్త క్రొత్త కర్మలన్నీ కూడా మనల్ని చేకూరు మనమే వాటిని తెచ్చిపెట్టుకుంటాం. అంతేకాదు మధ్యముండు గట్టు మంత్రజపము. అదే ఒక మాదిరిగా తెలిసిన వాడు, మంత్రజపం చేసేటువంటి వాడు, వాడు ఏం చేస్తాడు అంటే, సరే నేను ఒక మంత్రం చెప్పాను కదా, ఆ మంత్రమునందు నన్నే ఆరాధించు, నా విగ్రహాన్నే నిలుపుకో, మరి నేను చెప్పిన మంత్రాన్ని జపించు అని మంత్రం గురించి చెప్తాడు. ఇక్కడ మంత్రము అంటే ఏ మూర్తిమత్వమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి స్థితి ఉంటుందో, గురువులందరికీ గురువైనటువంటి ఏ యొక్క దక్షిణామూర్తి, ఏ దత్తాత్రేయ స్వామి, ఏ జ శంకర భగవత్పాదులు, ఏ మహేశ్వర స్వరూపమైనటువంటి కళ్యాణకారకమైన పరమేశ్వర స్వరూపము, సర్వవ్యాపకమైనటువంటి నారాయణ స్వరూపము, వీరిని గురించి చెప్పరు. వారైతేనే ఆ యొక్క పరమాత్మ స్థితి గురించి తెలియజేయగలరు. అటువంటి భగవత్తత్వాన్ని రూపుకొల్పండి. నీ నిత్యము కూడా నిరాకార నిరంజనమయమై నిరతిశయానందాన్ని గొలిపేటువంటి ఏ సర్వవ్యాపక స్థితి అయిన పరమాత్మతత్వం ఉన్నదో దానిని నువ్వు ఏ రూపంలో నీవు చేసినా పర్వాలేదు. ఏ రూపాన్ని నువ్వు సృజించుకొని ఏ రూపాన్ని దృష్టి పదంలో పెట్టుకొని ఆ రూపంతో ఈ ఇచ్చిన మంత్రం ద్వారా నీవు తరించు అని చెప్తారు. అది మరి అబద్ధపు గురువు చెప్పేటువంటి కర్మని అంటుకునే కంటే ఇది కొంత మేలు. ఎందుకు అంటే మనం దేనిని గురించి తప్పిస్తూ ఉన్నామో అది మనల్ని ఏదో ఒకప్పుడు రక్షిస్తుంది. దానినే అసలు మంత్రము అంటే మననాత్రాయతే ఇది మంత్ర. ఏది స్మరిస్తామో అది రక్షిస్తుంది. రక్షించే విధంగా సిద్ధి పొందటమే మంత్రజపము అనేది. అదే మధ్యముడైనటువంటి వాడు అంటే భగవత్తత్వాన్ని గురించి తెలుసు, ఈ యొక్క సహజమైనటువంటి అంటే ఈ ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలను వదలడు, భగవతత్వాన్ని గురించి తెలుసుకోడి అటువైపు పూర్తిగా అంటి ఉండడు. అటువంటి వాడు కట్టేటువంటిదే మంత్రజపము. ఆ మంత్రం నేను మంత్రం బోధించాను కదా, దాన్నే జపించు, దాన్నే తపించు అని చెప్తూ ఉంటారు. అది అది కూడా అంత శ్రేయం కాదు. కానీ ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యము, ఉత్తమమైనటువంటి గురువు ఏం చెప్తాడు? యోగము. ఏ యోగము? ఆ జ్ఞానముతో నిండినటువంటి జీవుణ్ణి శరీరం పోతే మరొక శరీరం రాకుండా ఉండే స్థితి కల్పిస్తూ ఆ జీవుడి యొక్క అజ్ఞానాన్ని నశింపజేసి ఏ యోగము? బ్రహ్మమునందు యోగము అంటే కలయిక, బ్రహ్మమునందు ఐక్యమయ్యేటువంటి స్థితిని బోధిస్తాడు. అది ఉత్తమమైనటువంటి గురుడు కట్టబెట్టేటువంటి యోగ సామ్రాజ్యము. ఆ యోగ సామ్రాజ్యాన్ని కట్టబెట్టేటువంటి గురువుల చెంతకే వెళ్ళాలి. అంతేకాని ఏ యొక్క కర్మ గురువుల దగ్గరకు వీరి దగ్గరికి వెళ్తే వచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే ఏమీ లేదు. భ్రష్టత్వం పొందటం, మళ్ళీ శరీరాన్ని సముపార్జించుకొని రావడం. కాబట్టి అసలు అటువంటి గురువుని వదిలేసి ఉత్తముడైన మరి శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైన పరమాత్మతత్వముతో మరి ఎల్లవేళలా కూడా పరివ్యాప్తమైన ఆ యొక్క పరమశాంతకరమైన సచిదానంద స్వరూపమునందు ఎల్లవేళలా రమించేటువంటి ఏ సద్గురుమూర్తి ఉన్నాడో ఆ గురువును ఆశ్రయించాలి. ఆ గురువును ఆశ్రయించినప్పుడు మాత్రమే ఈ తత్వం అంటే తను తరించేటువంటి తత్వం తనకి బోధపడుతుంది. అందుకే బాధ గురువుల్ని బో వదిలివేయాలి, బోధ గురువుల్ని అంటి పెట్టుకుని ఉండాలి, గురు శుశ్రూష చెయ్యాలి. చేస్తూ ఈ విధమైనటువంటి విషయం ద్వారా వాడు జ్ఞాన మార్గాన్ని అనుసరించాలి అని చెబుతూ, అంతేకాదు పాషండినః అంటే పాఖండినః అని కూడా అనవచ్చు. అయితే పాషండినః పాపరత నాస్తిక భేద బుద్ధయ స్త్రీ లంపట దురాచారాః కృతఘ్న బకవృత్తయ. పాషండినః పాపరత అంటే దురాచారం కలిగినటువంటి వారు, ఆ దురాచారము కలిగినటువంటి వారు ఎవరు అంటే మరి ఈశ్వర పూజలు, ఏ దేవతామూర్తుల పూజలు ఉన్నాయో వాటిని ధర్మ మార్గాలు అంటే నీవు పురుషార్థాలు అనుభవించాలి అంటే ధర్మాన్ని అనుసరించే ధన సంపాదన చేయాలి. ధర్మాన్ని అనుసరించే వివాహమైనటువంటి స్త్రీ ద్వారా నీ కోరికలు తీర్చుకోవాలి. ఆ స్త్రీ ద్వారా పుట్టినటువంటి పిల్లలనే పోషించుకోవాలి. అంతేకాని ధర్మాన్ని అతిక్రమించినటువంటి ధన సంపాదన కానీ, అంటే మోసంతో వంచనతో చేసేటువంటి ధన సంపాదన కానీ, లేదా మరి ఇంకా ఇతరమైనటువంటి స్త్రీల పట్ల కోరికలు ఉండడం కానీ, ఇటువంటివన్నీ కూడా దురాచార లక్షణాలు. అంటే ధర్మాన్ని అతిక్రమించి చేయడం, ధర్మం గురించి వారికి వాస్తవానికి తెలియకపోవడం. ఎందుకు? వాళ్ళ అవసరాలే వాడిని పట్టి తన్నుతున్నాయి. తన్నడం వల్ల ఏంటి, వాడికి ధర్మం గురించి తెలియదు. ధర్మం గురించి ఇదంతా వత్తిదే, ఇది కాదు, ఇది లేదు, ఇది రాదు, ఇది వద్దు, ఇదంతా అనవసరం. మనం తెలుసుకోవాల్సిందేంటి అంటే ఏమీ తెలియకపోయినా మనం నిశితమైనటువంటి ఆ యొక్క నిరతిశయానందమైనటువంటి స్థితిని పొందుతాం. అంటే అది ఎట్లా అవుతుంది? సాధ్యం కాదు కదా. ఎందుకు అంటే శరీరానికి ఆహారం అనేటువంటిది అందించాలి. లేకపోతే ఒక్కరోజు తట్టుకుంటుంది, రెండో రోజు కాస్త నీళ్లు పోస్తే తట్టుకుంటుంది, మూడో రోజు శరీరం కింద పడిపోతుంది. అట్లా ఇంకా ఒక ఐదారు రోజులు పోతే శరీరం పూర్తిగా శరీరాన్ని వదిలేసి చేతనం దూరం అవుతుంది. అంటే శరీరానికి పుష్టి తుష్టి కలిగించాలి అంటే ప్రకృతి సంబంధమైనటువంటి దేహేంద్రియాలకు ప్రకృతి సంబంధమైన పదార్థాల ద్వారానే ఈ శరీరం ప్రకృతి యందు నిలబడి ఉంటుంది, లేకపోతే పోతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.